ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఏప్రిల్ 7వ తేదీ నుండి ఏప్రిల్ 13వ తేదీ వరకు గల వార ఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం కుంభరాశి వారికి శని మొదటి ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం చాలా శుభప్రదమైంది మరియు ఉపశమనం కలిగిస్తుంది. మీ రాశికి చెందిన దాదాపు అన్ని స్థానికులకి వారు బాగా అర్థం చేసుకున్నారు. వారు కష్టపడి పనిచేసినప్పుడు మరియు సరైన దిశలో తమ ప్రయత్నాలు చేస్తే వారు బహుశా మంచి ఆర్థిక లాభాల్ని పొందుతారు. మీ ఆలోచనలలో సానుకూలతని తీసుకురావడానికి మరియు మీ ప్రయత్నాల్ని అదే దిశలో ఉంచడానికి మీరు ఈ వారంలో ఇలాంటిదే చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అప్పుడే సరైన అవకాశాల్ని సద్వినియోగం చేసుకుంటూ డబ్బును సంపాదించగలుగుతారు. కుంభరాశి వారు మీరు చాలా కాలంగా పూర్తి చేయాలని ప్రయత్నిస్తున్న అసంపూర్తి పనులు ఈ వారం శ్రేయోభిలాషి లేదా ప్రభావవంతమైన వ్యక్తి సహాయంతో పూర్తవుతాయి. ఈ వారం మీరు మీ వృత్తి జీవితంపై పూర్తిగా దృష్టి సారిస్తారు మరియు మీ శ్రమ బలంపై మీ స్థానాన్ని బలోపేతం చేస్తారు. ఒక నిర్దిష్ట పనిలో పురోగతి మరియు దాని నుండి వచ్చే ప్రయోజనాల్ని చూసి మీ మనస్సు సంతోషిస్తుంది. ఉద్యోగం మరియు వ్యాపారంతో పాటు గృహ సమస్యలు తగ్గుతాయి. వారం మధ్యలో మతపరమైన మరియు సామాజిక కార్యక్రమాల్లో మీ భాగస్వామ్యం పెరుగుతుంది. ఈ కాలంలో అకస్మాత్తుగా ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్లే అవకాశం ఉంటుంది. భూమి, భవనాలకి సంబంధించిన వివాదాల్ని పరస్పర చర్చల ద్వారా పరిష్కరించుకుంటారు. అలాగే కోర్టులో తీర్పు మీకు అనుకూలంగా రావచ్చు. పూర్వీకుల ఆస్తి వారసత్వంగా వస్తుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. పదవి మరియు ప్రతిష్ట నుండి గౌరవం పొందడం వల్ల మీ ఉత్సాహం మరియు ధైర్యం వారం మొత్తం పెరుగుతుంది. వారం చివరి భాగంలో మీరు విలాసాల కోసం పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయవచ్చు. ఈ కాలంలో భూమి, భవనం లేదా వాహనంలో ఆనందం పొందడం సాధ్యమవుతుంది. ఈ వారం సన్నిహిత సంబంధాల్లో ప్రేమ మరియు నమ్మకం పెరుగుతుంది. మీ ప్రేమ భాగస్వామితో సాన్నిహిత్యం పెరుగుతుంది మరియు మీరు ఆహ్లాదకరమైన క్షణాల్ని గడిపే అవకాశాలు పొందుతారు. మీకు స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సహకారం మరియు మద్దతు లభిస్తే మీ మనసు సంతోషంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో మాధుర్యం ఉంటుంది. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి మరియు శనివారాల్లో వికలాంగులకి పెరుగన్నం దానం చేయండి. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 10వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.